హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి ముప్పై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఆ మాటలు అనిపించుకున్న వారి మొహంలో నెత్తిటి చుక్కలేదు. రాకేష్ అన్న మాటలకు అక్కడ ఒక క్షణం కూడా నిలబడకూడదు. కానీ ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వస్తాం అనుకుని సిగ్గు శరం వదిలేసి అక్కడే నిలబడిపోయారు. అలాగే సీతమ్మ వాళ్ళ ముందుకెళ్ళి, నా కొడుకు శ్రీరామచంద్రుడు ఏ రోజైనా కోపం చూపించడం చూశారా మీరు? ఈ రోజుకి ఈరోజు వాడికి అలా కోపం వచ్చిందంటే దానికి కారణం మీరే, కాబట్టి వాడి మాటలు మర్చిపోండి అంటూ మేము ఏమీ క్షమాపణ చెప్పము మీకు. వాడు చెప్పినట్టు ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అని లోపలికి వెళ్ళిపోయాడు సీతారామయ్య కూడా. ప్రణయ చేయి పట్టుకుని ఎక్కడా ఆగకుండా నేరుగా తన గదికి తీసుకువెళ్ళాడు రాకేష్. అది చూసిన రాకేష్ తల్లి సీతమ్మ వారి వెనకే వస్తూ ఉంది. గది లోపలికి వెళ్ళగానే ఇంకా చాలా అద్భుతంగా చూస్తూ ఉంది ప్రణయ. ఇల్లు, ఇంటి బయట అంతా ఒక ఎత్తు అయితే ఆ గది ఒక్కటే ఒక ఎత్తులాగా ఉంది. రాకేష్ అభిరుచికి అద్దంలాగా ఉన్న ఆ గది ప్రణయను ఎంతో ఆకట్టుకుంది. ఇక ముందు తన జీవితం అంతా ఉండబోయేది ఇక్కడే అని అనుకోగానే చాలా ఆనందంగా అనిపించింది ప్రణయకు. ప్రణయ కళ్ళల్లో ఆనందం చూసిన రాకేష్ తన దగ్గరగా వచ్చి, నచ్చిందా ప్రణయ అని అడిగాడు. రాకేష్ మోచేతి పై పైభాగంలో తన రెండు చేతులతో పట్టుకుని దగ్గరగా జరిగి, చాలా బాగా నచ్చింది. అసలు నీ టేస్ట్ సూపర్ తెలుసా రాకేష్? ఇల్లు ఎంత బాగుందో అక్కడే చెప్పాలని అనిపించింది. కానీ చుట్టాలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏమనుకుంటారో అనుకుని సైలెంట్గా ఉండిపోయాను. ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు కదా, నువ్వు నేను మాత్రమే ఉన్నాము. అందుకే నా మనసుకు అనిపించింది చెప్పేస్తున్నాను. నిజంగా నీ టేస్ట్ చూ సూపర్. అంతా నువ్వే దగ్గర ఉండి చేపించావంట కదా, అత్తయ్య చెప్పింది. నిజంగా చెప్తున్నాను, నువ్వు నాకు చాలా అంటే చాలా నచ్చేశావు. నీ వ్యక్తిత్వం, నీ టేస్ట్, ఎదుటివారిని అభిప్రాయాలకు నువ్వు ఇచ్చే విలువ నిజంగా ఒక విలువైన గని నాకు దక్కినట్లుగా అనిపిస్తుంది అంటూ రాకేష్ భుజంపై తలవాల్చింది ప్రణయ.
ప్రణయ తన అంత తన దగ్గర అంత ఫ్రీగా మాట్లాడుతుండడం చూసి తన మాటల్ని వింటూ ఆనందంగా చూస్తూ ఉన్నాడు రాకేష్. వారి వెనకే వచ్చిన సీతమ్మ వారిద్దరూ అలా నిలబడడం చూసి మొహమాటంతో చిన్నగా దగ్గింది. వెంటనే రాకేష్ చేతిని వదిలి వెనక్కి తిరిగింది ప్రణయ. రాకేష్ కూడా వెనక్కి తిరిగాడు. ఏంట్రా నువ్వు, అందరూ ఇంట్లోనే ఉన్నారు అని ఆలోచన కూడా లేకుండా అమ్మాయిని అలా నీ గదికి తీసుకువచ్చేశావు అని అంది సీతమ్మ. ఇప్పుడు ఏమైందమ్మా? తనకి అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. తలా ఒక మాట అంటున్నారు. అసలు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అందరినీ బయటికి పంపించేసేయ్ అని అన్నాడు రాకేష్. మరీ అంత తొందర అయితే ఎలాగరా? పెళ్ళై ఎన్ని గంటలు అయింది? అప్పుడే ఒక గదిలో ఉంటారా? ఎంత చదువుకున్న వాళ్ళైతే మాత్రం, ఎంత కాలం మారితే మాత్రం ఇలాగేనా చేసేది అంటూ నోటిపై చెయ్యి వేసుకుంది సీతమ్మ. అమ్మా, ఇంకా ఆపుతావా? తనకి గది చూపించి నేను బయటికి వద్దామని అనుకుంటున్నాను. అంత లోపల నువ్వు వచ్చేసావు. నువ్వు అనుకుంటున్నట్లుగా ఇక్కడ ఏమీ జరగలేదు. ముందు పద అంటూ సీతమ్మ దగ్గరికి వచ్చి ఆమె భుజంపై చెయ్యి వేసి ముందుకు నడిపిస్తూ వెనక్కి తిరిగి ప్రణయను చూశాడు రాకేష్. అంతసేపు సీతమ్మ మాటలతో ఇబ్బందిగా కదిలిన ప్రణయ రాకేష్ అలా చేయడంతో అక్కడే ఉన్న పట్టులాంటి మెత్తటి పరుపుపై పడుకుని హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఒక స్వేచ్ఛా ప్రపంచంలోకి వచ్చినట్లుగా ఉంది ప్రణయకు. ఎందుకంటే రాకేష్ తనకు మాట ఇచ్చాడు. తను ఎలా కావాలనుకుంటే అలా ఉండొచ్చు, ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు. తనకు ఎలాంటి నిబంధ నిబంధనలు ఉండవు. తను ఎప్పుడైనా ఎక్కడికైనా ఎవరికీ చెప్పకుండా కూడా బయటకి వెళ్ళొచ్చు. నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఆ బట్టలు వేసుకోవాలి, ఈ పనే చేయాలి అంటూ ఎవరు ఎలాంటి నిబంధనలు పెట్టరు అని ముందే మాట ఇచ్చాడు. అందుకే తనకు అలా అనిపించింది. రాకేష్ మాట తీరు, తన ప్రవర్తన చూస్తూ చూస్తూ ఉంటే ఎప్పటికీ మాట తప్పని మనిషిలాగానే అనిపించాడు ప్రణయకు. అలా ఆలోచనలతో పైన ఉన్న ఫ్యాన్ని చూస్తూ ఉన్న ప్రణయ కంటి కొసల నుండి చిన్నగా కన్నీరు జారింది.
సీతమ్మని పంపించిన రాకేష్ తిరిగి వెనక్కి వచ్చాడు. ప్రణయని చూస్తూ ఆ బెడ్ దగ్గరికి చేరుకున్నాడు. ఆమె కంట ఆమె కంటి కొసల దగ్గర మెరుస్తున్న కన్నీటిని చూసి, ప్రణయ బాగానే ఉన్నావా అని అడిగాడు రాకేష్. రాకేష్ మాటలు వినిపించడంతో ఉలిక్కిపడి లేచి కూర్చుని ఆ కన్నీటిని తుడుచుకుని, నేను చాలా బాగున్నాను అని అంది ప్రణయ. మరి ఆ కన్నీరు ఎందుకు అడిగాడు రాకేష్. ఏమీ లేదు, అమ్మా నాన్నలను వదిలి వచ్చాను కదా, అప్పుడు ఎందుకో బాధ అనిపించలేదు, కానీ ఇప్పుడు బాధగా అనిపిస్తుంది అని అంది ప్రణయ. ఒక నిట్టూర్పు విడుస్తూ, నాకు తెలుసు, ముందు నువ్వు స్నానం చేసి చక్కగా ఫ్రెష్ అవ్వు. ఇక్కడ రేవతి అని ఒక మెయిడ్ ఉంటుంది. ఆమెను కేవలం నీకోసం మాత్రమే కేటాయిస్తాను. ఇరవై నాలుగు గంటల్లో ఏ క్షణం ఏం కావాలన్నా వెంటనే తీసుకొచ్చి ఇస్తుంది. నిన్ను ఒక అమ్మలా చూసుకోగలదు. నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటుంది అంటూ గోడకు ఉన్న ఒక స్విచ్ని చూపిస్తూ, ఆ స్విచ్ నొక్కు చాలు, తనే వస్తుంది అని అన్నాడు రాకేష్. నాకేం పనులు ఉంటాయి? నేనేమైనా ముసలిదాన్నా లేదంటే పేషెంటునా? నా పనులు నేను చేసుకోగలను. ఇలా నా కోసం ఒక మనిషిని పెట్టడం నాకేమీ నచ్చలేదు అని అంది ప్రణయ. సరే, నీ ఇష్టం, ఇది నీ ఇల్లు, నీకు ఎలా కావాలంటే అలా ఉండు. ముందు స్నానం చేసి కాసేపు రెస్ట్ తీసుకో అంటూ బయటకు వెళ్ళబోయాడు రాకేష్. అదేంటి రాకేష్, బయటికి వెళ్ళిపోతున్నావు? ఇది నీ రూమ్ కదా అంది ప్రణయ. అవును, కానీ రెండు రోజుల వరకు మనిద్దరం వేరుగా ఉండాలట. అదేదో ముహూర్తం పెట్టిస్తారు కదా మొదటి రాత్రికి, ఆ తర్వాత నుంచి ఇది మన ఇద్దరి గది, అంతవరకు నేను వేరే దగ్గర ఉంటాను అని అన్నాడు రాకేష్. ఇది నీకు బాగా అలవాటైపోయి ఉంటుంది. నువ్వెందుకు వేరే గదిలో ఉండడం? ఎలాగో నాకు ఈ ఇల్లు కొత్త, ఏ గది అయినా నాకు ఒకటే కదా, అదేదో నాకే చూపించు, నేనే వెళ్తాను అని అంది ప్రణయ. నీకు కొత్త కాబట్టే నువ్వు ఎక్కడ ఉన్నా ఇబ్బంది పడకూడదని ఈ రూమ్లో ఉంచాను. ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోకి ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉంటే నీ దగ్గరికి ఎవరు వచ్చి నిన్ను డిస్టర్బ్ చేయాలని కూడా చూడరు. ఎందుకంటే నేను కూడా ఇందులోనే ఉన్నానేమో అనే భయంతో అయినా రారు. లేదు అని నువ్వు వేరే గదిలో వేరే గదిలో ఉంటే కొత్తదానివి కదా, నీ గురించి తెలుసుకోవాలని, నీతో మాట్లాడాలని నిన్ను ఇరిటేట్ చేస్తూ ఉంటారు. నీకు రెస్ట్ తీసుకోవడానికి సమయం చిక్కదు అని అన్నాడు రాకేష్. అది నిజమే కదా, నేను కొత్త కాబట్టి అందరికీ నా గురించి తెలుసుకోవాలని ఉంటుంది, అందులో తప్పేముంది అని అంది ప్రణయ. కొనసాగుతుంది. వారిద్దరి మధ్య జీవితం ఎలా ఉండబోతుందో ముందు ముందు భాగాలలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.